గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రాములు గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది, జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ సం ఈ గ్రహాల నెలంతా కూడా బుధ సంచారం కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. బుధుడు మారుతున్నాడు, శని వక్రించారు, అందుకని చికాకులు అందరికీ ఉంటాయి. ప్రతి రాశి వాళ్ళకు కూడా ఏదో ఒక చికాకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే కానీ వాటి గురించి తెలియదు. ప్రతి ఒక్కడు గ్రహం ఏముందిలే, గ్రహం వాటి ఉపయోగం ఏంటి మనకి అనుకుంటారు. కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బుధుడి వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు, అప్పుల భారం పెరుగుతుంది. ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు. ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది, పై ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ బుధగ్రహం వల్ల అన్ని చికాకులు విపరీతంగా ఉంటాయి. కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు. కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్గా శని బుధుల కలయిక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండటానికి ధ్యానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి శ్లోకం చదువుకోండి, శని శ్లోకం చేయండి, ఎప్పుడప్పుడు రవికి కుజుడికి పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన జోలికి రావు. దైవారాధనతో ప్రతి పని కూడా సహాయించగలుగుతాము. అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి karkataka rashi. ఈ karkataka rashi వాళ్ళకి అప్పటి వరకు అష్టమ శని నడిచింది. ఇప్పుడు టైం చాలా బాగుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే చక్కగా అన్నీ కూడా ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా శ్రీకారం చుట్టండి. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఖర్చులు అధికమవుతూ ఉంటాయి. ఖర్చుల విషయంలో వెనకాడరు. ప్రతి జలసాగా ఉండాలి, తిరగాలి, ఫ్రెండ్స్తో బాగుండాలని ఆలోచిస్తుంటారు.
కానీ ఈ రాశి వాళ్ళకి స్నేహితుల వల్ల ఇబ్బందుల ఆస్కారం ఉంది. స్నేహితుల్ని అతిగా నమ్మద్దు. నమ్మినట్లయితే ప్రతి ఒక్కరు మిమ్మల్ని నమ్మి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా అని మీ కెరీర్ పాడు చేసుకోకండి. చేసుకోకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని అన్ని విధాలా బాగుంటుంది. అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అప్పుడప్పుడు ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు, స్కిన్ ఎలర్జీస్ వస్తుంటాయి. అవి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడు ఒకటే విధంగా ఉండదు కదా, గ్రహాలు అనేది మన చేతుల్లో లేదు కదా, మారుతూ ఉంటాయి. వాటి ప్రభావాన్ని అనుభవించాల్సిందే. అనుభవించినట్లయితే ప్రతి కూడా జాగ్రత్తగా తప్పు చేసుకోవచ్చు. కొంతమంది వివాహ ప్రయత్నం చేస్తారు, అన్ని వివాహం కావటం లేదే అనే ఆలోచన అయితే ఉంటుంది. ఎందుకు కావట్లేదు వివాహం, ఏమిటి సమస్య అని అర్థం చేసుకుంటున్నారా? చేసుకోరు. ప్రతి ఒక్కడికి పది సంబంధాలు చూసామండి, ఇరవై సంబంధాలు చూసామండి, మా అమ్మాయికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అంటారు. ఎందుకు అవ్వట్లేదు, దేనివల్ల అవ్వట్లేదు అని గ్రహించండి. ఎందుకు అవ్వట్లేదంటే ఏదో దోషం ఉందో, లేకపోతే అమ్మాయికి వివాహ గడియ రాలేదేమో అని కూడా గ్రహించాలి. అప్పుడే వివాహాన్ని ప్రయత్నం చేసుకోవాలి. అంతేకాని పిల్లలందరినీ పెళ్లి సంబంధాలు టైం అయిపోయింది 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 వాడంటారు వీళ్ళంటారు అంటే వివాహాలు చేయాలని తొందరపడితే మాత్రం ఇబ్బంది తప్పకుండా వస్తుంది. ఇవన్నీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. టైం చాలా బాగుంది. ప్రతి కూడా దైవానుగ్రహంతో ముడిపెట్టండి, దానధర్మాలు చేస్తూ ఉండండి, పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉండండి, దైవ దర్శనాలు చేస్తూ అట్లాగే పుణ్యక్షేత్ర దర్శిస్తూ ఉండండి, విష్ణు దేవాలయాలని సందర్శించండి. ఎప్పుడప్పుడు ప్రతిదీ కూడా మీ చేదాకా వాళ్ళు జారిపోతున్నా భయపడకండి. అనుకున్నవన్నీ సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మీ రాశి వాళ్ళు చేసే పని మీద, ఎందుకంటే అన్నీ చేద్దామని ధ్యాస అయితే ఉంటుంది, కానీ కొంత మాటలతో మభ్యపెడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళని తొందరగా మాటలతో మభ్యపెట్టి మోసం చేద్దామనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకారకుడు చంద్రుడు. ఈ చంద్రుడు మనసును బట్టి వ్యవహరించుకోవాలి. అన్ని విధాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వచ్చినా భయపడద్దు, జాగ్రత్తగా ఉండండి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి చేసే దేవు దైవ కార్యక్రమాలు కూడా మంచి మంచి చేస్తారు. పది మందికి దానం చేస్తారు, పది మందికి భోజనం పెడతారు, అన్ని విధాలు బాగుంటాయి. కానీ ఆహార అలవాట్లలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం ఆహారాన్ని మాత్రం మితిగా తీసుకోండి. తొందరగా అతిగా తిన్నట్లయితే కొంచెం ఊబకాయాలను ఆస్కారం ఉంది, జాగ్రత్తగా ఉండండి. వివాహితులు ఎవరైనా సరే వివాహ విషయంలో తొందరపడుతుంటారు. ప్రేమ వివాహాలు ప్రేమిద్దాం, పెళ్లి చేసుకుందాం, ఓ పని అయిపోయి అనుకుంటారు. కానీ అవి నిలబడవు. అందుకే జాగ్రత్తగా అవి కూడా తొందరపడకండి. దేనికైనా ఒక మంచి సమయం వస్తుంది, అప్పుడు అనుకున్న పనులు అయిపోతాయి, ఇబ్బందులు లేకుండా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు అప్పుడప్పుడు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆంజనేయ స్వామికి కూడా ప్రతి మంగళవారం స్వామివారికి ఆవు తమలపాకులతో పూజ చేయించండి. చేయించినట్లయితే మీ ఇబ్బందులన్నీ కూడా సమస్యపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఏది చేసినా సరే టైం చాలా బాగుంది. ప్రతి కూడా ఈ నెలంతా మీరు మంచి కార్యక్రమాలు నిర్వహించండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
ప్రతి ఒక్కళ్ళకి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతు దోషం ఉంటుంది, కొంత శుక్రదోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభరాశి వాళ్ళకి కూడా కొంచెం గ్రహాలు వాళ్ళకి సూటబుల్గా లేవు, లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటూ ఉండాలి. కొంచెం గ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతారో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం ఇప్పటివరకు మాసఫలాలు తెలుసుకున్నాం కదా. మనం మరలా వచ్చే నెల కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు. అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటుండే కుజగ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతారో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది.